అందరికీ నమస్కారం. తెలుగు కథల ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం దసరా పండుగలో ఒక ప్రత్యేక ఆచారం ఆయుధ పూజ గురించి తెలుసుకోబోతున్నాం. ప్రతి సంవత్సరం దసరా రోజున మనం పుస్తకాలు, వాహనాలు, పనిముట్లు, ఆయుధాలు ఎందుకు పూజిస్తామో మీకు తెలుసా? ఇది కేవలం సాంప్రదాయం కాదు, దాని వెనుక ఒక గొప్ప కథ, ఒక గొప్ప సందేశం ఉంది. ఇప్పుడు మనం ఆయుధ పూజ వెనుక ఉన్న పురాణ గాథలు, మహాభారత కథలు మరియు ఈ రోజుల్లో దాని ప్రాముఖ్యతను క్లుప్తంగా తెలుసుకుందాం. పురాణాలలో చెప్పబడినట్లు ఒకప్పుడు మహిషాసురుడు అనే రాక్షసుడు భూమి మీద భయంకర రాజ్యం ఏర్పాటు చేసుకున్నాడు. అతన్ని ఎవరూ జయించలేకపోయారు. అప్పుడు బ్రహ్మ, విష్ణు, శివుడు సహా అన్ని దేవతలు కలిసి ఒక మహాశక్తిని సృష్టించారు. ఆవిడే దుర్గాదేవి. ప్రతి దేవుడు తన ఆయుధాన్ని ఆమెకు ఇచ్చాడు. శివుడు త్రిశూలం, విష్ణువు సుదర్శన చక్రం, వాయుదేవుడు తన గదని, ఇంద్రుడు వజ్రాయుధం. ఈ సమస్త ఆయుధాల శక్తితో దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించింది. దుర్గాదేవి సింహంపై వాహనం ఎక్కి మహిషాసురుణ్ణి యుద్ధానికి సవాల్ చేసింది. భయంకరమైన యుద్ధం జరిగింది. మహిషాసురుడు ఎద్దు రూపం, రాక్షస రూపం, పులి రూపం తీసుకుంటూ దుర్గాదేవిని ఎదుర్కొన్నాడు. కానీ దుర్గాదేవి తన ఆయుధాలతో ప్రతి రూపాన్ని ఓడించింది. చివరికి అతన్ని సంహరించింది. అప్పటి నుండి ఆయుధాలలో దైవశక్తి ఉందనే విశ్వాసం ఏర్పడింది. ఆయుధ పూజ అనేది ఈ విశ్వాసానికి ప్రతీక. మహాభారతంలో కూడా ఆయుధ పూజకు ఒక ఉదాహరణ ఉంది. పాండవులు పదమూడు సంవత్సరాల అరణ్యవాసం పూర్తయ్యాక చివరి ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేయవలసి వచ్చింది. ఆ సమయంలో తమ నిజమైన వ్యక్తిత్వం బయటపడకూడదని వారు తమ ఆయుధాలను ఒక జమ్మి చెట్టు కింద దాచిపెట్టారు. ఇదే జమ్మి చెట్టు యొక్క విశిష్టత. ఆ చెట్టు కింద విల్లు, బాణాలు, ఖడ్గాలు భద్రపరిచారు. జమ్మి చెట్టు చాలా శక్తివంతమైనదని వారు నమ్మారు. ఒక సంవత్సరం పూర్తయ్యాక Vijayadashami రోజున పాండవులు తిరిగి జమ్మి చెట్టు దగ్గరికి వచ్చారు. తమ ఆయుధాలను తిరిగి తీసుకున్నారు. ఆ రోజు వారి జీవితంలో ఒక పెద్ద మలుపు. ఆ ఆయుధాలతో వారు కౌరవులపై యుద్ధానికి సిద్ధమయ్యారు. అందుకే Vijayadashami రోజున ఆయుధాలను పూజించడం ఒక సాంప్రదాయంగా మారింది. పాండవులు తమ ఆయుధాల ఆశీర్వాదంతో యుద్ధంలో విజయం సాధించారు. అర్జునుడు గాండీవ ధనుస్సుతో బాణాలు వదిలాడు. భీముడు తన గదతో శత్రువులను సంహరించాడు. ప్రతి పాండవుడు తన ఆయుధ శక్తిని వినియోగించాడు. అందుకే ఈ కథ మనకు చెప్పేది, మన సాధనాలను గౌరవిస్తే అవే మనకు విజయాన్ని ఇస్తాయి. ప్రాచీన రాజులు యుద్ధానికి వెళ్లే ముందు గుర్రాలు, రథాలు, ఖడ్గాలు, విల్లు, బాణాలను పూజించేవారు. వారి నమ్మకం ఏమిటంటే ఆయుధాలు ఆశీర్వదిస్తేనే యుద్ధంలో విజయం వస్తుందని. తరువాత ఈ సాంప్రదాయం ప్రజల్లో విస్తరించింది. ప్రతి వృత్తిజీవి తన పనిముట్లను పవిత్రంగా భావించి పూజించడం ప్రారంభించాడు. రైతు తన లావడిని పూజిస్తాడు. వడ్రంగి తన పనిముట్లను పూజిస్తాడు. విద్యార్థి తన పుస్తకాలను పూజిస్తాడు. డ్రైవరు తన వాహనాన్ని పూజిస్తాడు. ప్రతి వృత్తి జీవి తన జీవితాన్ని నడిపించే సాధనాన్ని పవిత్రంగా భావిస్తాడు.
ఈ సాంప్రదాయం మనకు నేర్పేది కృతజ్ఞత, గౌరవం, వినయం. అది మన పని పట్ల. ఈ రోజుల్లో కూడా ఆయుధ పూజకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. రైతు తన ట్రాక్టర్కి పూలు కడతాడు. విద్యార్థులు తమ పుస్తకాలను దేవి ముందు పెడతారు. ఉద్యోగులు తమ ల్యాప్టాప్, కంప్యూటర్ పూజిస్తారు. ఇది మనలో ఒక పాఠం నేర్పుతుంది. మన జీవనోపాధికి ఇచ్చే ప్రతి వస్తువుకు కృతజ్ఞత తెలపాలి. అందువల్ల ఆయుధ పూజ అనేది కేవలం పూజ కాదు, మన జీవనానికి తోడ్పడే ప్రతి వస్తువును గౌరవించడం. మన పుస్తకాలు జ్ఞానం ఇస్తాయి, మన పరికరాలు ఉపాధి ఇస్తాయి, మన వాహనాలు సౌకర్యం ఇస్తాయి. ఈ దసరా సందర్భంగా మీకు, మీ కుటుంబానికి విజయము, సంతోషము, సంపద కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ఆయుధ పూజ కథ నచ్చిందని ఆశిస్తున్నాను. ఇది నచ్చితే దయచేసి లైక్ చేసేయండి. అలానే మన తెలుగు కథల ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరియు ఈ వీడియోని మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. జై దుర్గామాత.